నేర్చుకునే ఆ అంశము లేదంటే టైటిల్ ఏంటి అన్నప్పుడు, ఇశ్రాయేలీయులకున్న గొప్ప విశ్వాసము మీకు ఉందా అన్నది ఈరోజు మనమందరం కూడా ఆలోచన చేయబోతున్నాము. మరలా చెబుతున్నాను, ఇశ్రాయేలీలకు ఉన్న గొప్ప విశ్వాసము మీకు ఉందా అన్నది ఈరోజు మనమందరం కూడా ఆలోచన చేయబోతున్నాము. మరి ఇశ్రాయేలీలకు విశ్వాసము ఉన్నదా అంటే బైబిల్ గ్రంథంలో అనేక మార్లు మనం చూడగలిగితే అవిశ్వాసులుగా మరి ఇశ్రాయేలీలు ఉన్నట్టుగా మనము చూడగలము. అలాంటి ఇశ్రాయేలీలలో గొప్ప విశ్వాసము ఉన్నదా అంటే దేవుడు అంటున్నాడు, ఇశ్రాయేలీలలో గొప్ప విశ్వాసం ఉన్నది అని దేవుడు మనకు చెబుతున్నాడు. ఈరోజు ఒక అద్భుతమైన పాఠాన్ని మనమందరం కూడా ఆలోచన చేస్తున్నాము. హెబ్రీలకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనాన్ని మనమందరం కూడా చదువుకుందాం.
విశ్వాసమును బట్టి
విశ్వాసమును బట్టి
వారు పొడి నేల మీద నడిచినట్లు పొడి నేల మీద నడిచినట్లు ఎర్ర సముద్రంలో పడి
వారు పొడి నేల మీద నడిచినట్లు ఎర్ర సముద్రములో పడి నడిచిపోయిరి.
నడిచిపోయిరి. ఐగుప్తులు అలాగు చేయుచు
ఐగుప్తీయులు అలాగు చెయ్యజూచి మునిగిపోయిరి.
మునిగిపోయిరి.
ఇప్పుడు ఈ వచనాన్ని మనము చదువుకున్నాము. ఇక్కడ ఏమని రాయబడింది అన్నప్పుడండి, ఇరవై తొమ్మిదో వచనంలో విశ్వాసమును బట్టి వారు, వారు విశ్వాసమును బట్టి వారు, ఎవరు వారు, ఎవరండి వారు?
పొడి నేల మీద
ఇశ్రాయేలీయులు. ఈ లెవెన్త్ చాప్టర్ అంతా కూడా, ఈ హెబ్రీలకు రాసిన పత్రిక లెవెన్త్ చాప్టర్ అంతా కూడా విశ్వాస వీరుల జాబితా ఇదంతా కూడా. ఈ విశ్వాస వీరులలో పురుషులు ఉన్నారు, అందులో స్త్రీలు కూడా ఉన్నారు. అయితే ఇక్కడ వారు, వారు అంటే ఎవరు వారు అన్నప్పుడు ఇశ్రాయేలీలు, ఇశ్రాయేలీలు విశ్వాసమును బట్టి, విశ్వాసమును బట్టి ఇశ్రాయేలీలు వారు పొడి నేల మీద నడిచినట్లు ఎర్ర సముద్రములో పడి నడిచిపోయిరి. అంటే విశ్వాసమును బట్టి. ఇప్పుడు నేను అడుగుతున్నాను, విశ్వాసానికి నిర్వచనం ఏమిటి? ఫేత్ అంటాం కదా, ఫేత్ అంటున్నాం కదా మనము, విశ్వాసం అంటాం కదా. ఈ విశ్వాసానికి డెఫినేషన్ ఏంటండి? ఇప్పుడు మనం అందరం ఎవరమండి? మనం అందరం కూడా క్రీస్తు రక్తములో కడగబడిన మనం అందరం కూడా ఏమని పిలువబడుతున్నాము? విశ్వాసులు అని పిలువబడుతున్నాం. ఇంతకీ విశ్వాసం అంటే ఏంటి మరి?
విశ్వాసానికి దేవుడిచ్చిన ఒక డెఫినేషన్ ఉన్నది. ఏంటది అన్నప్పుడు హెబ్రీయులకు రాసిన పత్రిక అదే పదకొండో అధ్యాయము మొదటి వచనాన్ని ఒక్కసారి చూడండి. మొదటి వచనము, విశ్వాసమనునది నిరీక్షింపబాడు వాటి యొక్క నిజస్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవి అనుటకు రుజువై ఉన్నది. డెఫినేషన్ చెబుతున్నాడు విశ్వాసానికి. ఆయన విశ్వాసానికి నిర్వచనం చెబుతున్నాడు. విశ్వాసం అంటే అదృశ్యమైనవి ఉన్నాయని నమ్మడమే విశ్వాసము అంటున్నాడు. అదృశ్యమైనవి ఉన్నాయని నమ్మడమే విశ్వాసం. ఇప్పుడు దేవుడు ఉన్నాడు, కనబడతాడా? దేవుడు కనబడ్డు. పరలోకం కనబడుతుందా? పరలోకం కనబడదు. నరకం కనబడుతుందా? నరకం కనబడదు. పాతాళగుండం కనబడుతుందా? కనబడదు. గాలి కనబడుతుందా? కనబడదు. మీలో ఆత్మ కనబడుతుందా? కనబడదు. కనబడనిది ఉన్నది అని నమ్మటమే విశ్వాసము. అంటే కనబడనిది, అదృశ్యమైనవి ఉన్నాయని మనం నమ్ముతున్నాము అంటే ఏంటంటే దాన్నే విశ్వాసము అంటారు. ఇప్పుడు ఒక జాలరి చేపలు పట్టడానికి చెరువుకి వెళ్తున్నాడు. చేపలు పట్టడానికి చెరువుకి వెళ్తున్నాడు. ఇప్పుడు చెరువులో చేపలు ఏమైనా కనబడతాయా? కనబడతాయండి? కనబడవు. అయినా చేపలు ఉన్నాయని నమ్మి గాలమో లేదంటే వలో వేస్తున్నాడు అంటే దాన్నే ఏమంటారండి? విశ్వాసము. ఒక తల్లి కడుపున బిడ్డను మోస్తుంది. ఆ తల్లి చూడకపోయినా నా కడుపులో బిడ్డ ఉన్నది, నా బిడ్డ ఎదుగుతుంది అని నమ్మడమే విశ్వాసము. కాబట్టి అదృశ్యమైనవి ఉన్నాయని మనం నమ్మడమే విశ్వాసము, విశ్వాసము. అందుకే ఆ ఆరో వచనంలో కూడా ఏమంటున్నాడో మనం చూడగలిగితే, ఆరో వచనంలో
లేకుండా విశ్వాసం లేకుండా
విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదకు వారికి ఫలము దయచేయువాడనియు నమ్మవలెను కదా. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యమని చెబుతూ తర్వాత ఆయన అంటున్నాడు, దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదకు వారికి, అంటే దేవుణ్ణి ఎవరైతే వెతుకుతున్నారో వారికి ఫలము దయచేయువాడని నమ్మవలెను కదా. వెదకు వారికి అన్న పదం దగ్గర అసలు తర్జుమాలో అసలు తర్జుమాలో ఏముందంటే శ్రద్ధగా వెతుకు వారికి అని ఉంది. ఇప్పుడు వెతుకు వెతకడానికి శ్రద్ధగా వెతకడానికి తేడా ఉందా?
అమ్మ తేడా ఉందా? వెతకడానికి, శ్రద్ధగా వెతకడానికి తేడా ఉంది. ఇప్పుడు ఒక వన్ రూపీ కాయిన్ కింద పడిపోయింది. ఇప్పుడు ఒక వన్ రూపీ కాయిన్ కింద పడిపోయింది. అలాగే ఒక డైమండ్ రింగ్ కింద పడిపోయింది. ఇప్పుడు వన్ రూపీ కాయిన్ వెతకడానికి డైమండ్ రింగ్ వెతకడానికి తేడా ఉందా లేదా? వన్ రూపీ కాయిన్ ఎలా వెతుకుతారండి? వెతుకుతారు అంతే. కానీ డైమండ్ రింగ్ని శ్రద్ధగా వెతుకుతారు. ఇక్కడ కూడా దేవుడు అంటున్నాడు, ఏమంటున్నాడంటే ఆయనను ఎవరైతే శ్రద్ధగా వెతుకుతారో వారికి వారట ఆయన ఫలము దయచేయువాడని మీరు నమ్మవలెను గదా, నమ్మవలెను గదా. ఈ విశ్వాసం అన్నది దేవునికి మనుషులకు మధ్య ఒక వంతెన లాంటిది, ఒక వారధి, ఒక బ్రిడ్జ్ లాంటిది, ఒక బ్రిడ్జ్ లాంటిది. ఏంటిది అది? విశ్వాసం అన్నది. ఈరోజు మనం చేస్తున్న ప్రార్థన పరలోకానికి వెళ్ళాలన్నా, ఆ ప్రార్థనకు పరలోకము నుండి ఈ భూమి మీదకి జవాబు రావాలన్నా మధ్యలో ఏముండాలి అంటే విశ్వాసము అనే ఒక వంతెన ఉండాలి. విశ్వాసం అనే ఒక వంతెన ఉండాలి. అందుకేనండి దేవునికి మనకు మధ్య ఉన్న ఒక బ్రిడ్జ్ ఏంటంటే విశ్వాసము. ఈ విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము అంటున్నాడు. మనుషులండి చాలా దూరంలో ఈ ఏంటంటే ఈ కాస్మాలజీ అంటే ఆకాశంలో ఉన్న నక్షత్రాలను చూడడానికి, దూరములో ఉన్న వాటిని చూడడానికి టెలిస్కోప్ను కనిపెట్టారు. ఈ టెలిస్కోప్ ఎందుకంటే దూరంలో ఉన్న వాటిని చూడడానికి. అలాగే ఇప్పుడు బ్యాక్టీరియా మన కంటికి కనిపించనివి చూడడానికి మైక్రోస్కోప్ను కనిపెట్టారు. అలాగే దేవుణ్ణి చూడడానికి ఒక వ్యక్తి ఒక ఇన్స్ట్రుమెంట్ను కనిపెట్టాడు. అదేంటో మీరు చూడగలిగితే అదే అధ్యాయము ఇరవై ఏడో వచనాన్ని మనం అందరం కూడా చదువుకుందాము. ఇరవై ఏడో వచనాన్ని చదువుకుందాము. విశ్వాసమును బట్టి అతడు అదృశ్యుడైన వానిని చూచున్నట్లుగా స్థిరబుద్ధి గలవాడై. అంటే మోషే గారు దేవుణ్ణి ఎలా చూశాడు అంటే విశ్వాసమును బట్టి చూశాడట. అంటే దేవుణ్ణి చూసే ఆ పరికరం, ఆ ఇన్స్ట్రుమెంట్ ఏంటంటే విశ్వాసము, విశ్వాసము, విశ్వాసము. కాబట్టి మనం ఆలోచన చేయగలిగితే మనకు ఎలాంటి విశ్వాసం ఉండాలి అంటే, మనకు ఎలాంటి విశ్వాసం ఉండాలి అంటే వేలు చూపును బట్టి ఉండే విశ్వాసం మనకు ఉండకూడదటండి. ఆ మాట కూడా మీరు చదవగలిగితే కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక, అపోస్తుడైన పౌలు గారు కొరింథియన్స్కి రాసిన రెండవ పత్రిక ఐదో అధ్యాయము ఎనిమిదో వచనాన్ని మనం అందరం కూడా చదువుకుందాము. ఐదో అధ్యాయము ఎనిమిదో వచనము, ఆ
ఇట్లు ధైర్యము కలిగి చెడిపోయినను ఇట్లు ధైర్యము
ఎనిమిదో వచనం చదవము. ఆ
నివసించుటకు ఇష్టపడుతున్నాము. కావున దేహమందున్న దేహము
కావున ఆరో వచనం చదువుకుందాం. ఆరో వచనము, వేలు చూపు వలన కాక విశ్వాసము వలననే నడుచుకొనుచున్నాము. వేలు చూపు వలన కాక విశ్వాసం వలననే నడుచుకొనుచున్నాం. ఈ విశ్వాసం అన్నది దేవునితో మనము సహవాసము కలిగి ఉండాలన్నా, దేవునితో ఒక సంబంధం కలిగి ఉండాలన్నా, దేవుని కృపను మనం అనుభవించాలి అన్నా, దేవుని నుండి దీవెనలు మనం పొందుకోవాలన్నా మనకు ఉండవలసినది ఏంటంటే విశ్వాసం అన్నది మనకు. ఆ విశ్వాసం ఎలా ఉండకూడదటండి? ఆరో వచనంలో అంటున్నాడు, వేలు చూపు వలన విశ్వాసము కాక, వేలు చూపు వలన విశ్వాసము కాక విశ్వాసము వలననే నడుచుకొనుచున్నాము. వేలు చూపు వలన, వేలు చూపు వలన అంటే దాని అర్థం ఏంటంటే, అంటే నాకు అర్థం ఏంటంటే నాకు జీతం వస్తుంది, నేను హ్యాపీగా బ్రతుకుతాను అన్నది వేలు చూపు వలన బ్రతకటము. ఇక విశ్వాసం ద్వారా బ్రతకటం ఏంటంటే నాకు జీతం వచ్చినా నన్ను పోషించేది నా దేవుడు. ఇది ఎలా బ్రతకటం? ఇది ఇది ఎలా బ్రతకటం? ఇది విశ్వాసముతో బ్రతకటము. వేలు చూపు వలన బ్రతకటం ఏంటంటే ఇదిగో నాకు జీతం వస్తుంది, ఆ జీతము ద్వారా నేను పోషించబడుతున్నాను అన్నది వేలు చూపు వలన బ్రతకటం అయితే, నేను నాకు జీతం వచ్చినా నా దేవుడు నన్ను పోషిస్తున్నాడు అన్నది విశ్వాసము ద్వారా బ్రతకటము అని మరి దేవుడు ఇక్కడ మనకు మాట్లాడుతున్నాడు. కాబట్టి మనం ఆలోచన చేయగలిగితే ఈ విశ్వాసమే ఒక వారధి లాంటిది. ఈ విశ్వాసమే దేవుని నుండి మనకు ఫలమును మనకు అనుగ్రహింపచేసేది. ఇంకా మనం ఆలోచన చేయగలిగితేనండి ఈ విశ్వాసం గురించి ఇంకా మనం చూడగలిగితే ముందుగా మనకు ఏమర్థం కావాలి అంటే దేవుని యొక్క వ్యక్తిత్వం అనేది మనకు అర్థం కావాలి. దేవుని యొక్క వ్యక్తిత్వం అది ఎలాంటిదో ఒక మాట మనము తిమోతి గారికి రాసిన రెండో పత్రిక, అపోస్తులైన పౌలు గారు తిమోతి గారికి రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయము పదమూడో వచనాన్ని చదువుకుందాం. రెండో అధ్యాయం పదమూడో వచనము,
మనము నమ్మదగని వారమైనను
మనము నమ్మదగని వారమైనను
ఆయన నమ్మదగిన వాడుగా ఉండును.
ఆయన నమ్మదగిన వాడిగా ఉండును. ఒకవేళ మనిషి నమ్మదగని వాడు కావ కాకపోవచ్చేమో. అందుకే మీరు చూడండి, ఈ రోజుల్లో ఎవరిని నమ్మడానికి లేదు ఉందండి ఈ రోజుల్లో. అందుకే చెప్పాడు అదే తిమోతి పత్రికల మూడో అధ్యాయంలో, అంత్య దినములలో మనుషులు ఎలా ఉంటారో ముందే మనుషుల యొక్క మనస్తత్వాన్ని దేవుడు రాయించాడు. అందుకే ఎవరండి మనుషులు నమ్మదగిన వారు కాకపోయినను. అందుకే ఒక పామును చూస్తే మనం నమ్మొచ్చు, ఇది ఇది కాటేసే జీవి అని. ఒక తేలును చూస్తే అది తోకతో కుడతదని మనం నమ్మొచ్చు. ఒక పులిని చూస్తే ఇది క్రూర జంతువు అని మనము మనము నమ్ముతాము. కానీ మనిషిని చూస్తే మాత్రం ఎలాంటోడో మనం నమ్మలేము. చూస్తేనేమో అమాయకుడుగా ఉంటాడు, ఇంత పని చేశాడా అనుకుంటాం మనం.
ఇంత పని చేశాడు అనుకుంటాం. మొన్నటికి మొన్న ఒకడు భార్యను నరికి ముక్కలు ముక్కలు చేశాడు కదండి. నిన్నటికి నిన్న రెండు రోజుల క్రితము భార్య ప్రియుడు కలిసి భర్తను ముక్కలు ముక్కలు చేశారు. అంటే ఎవరు నమ్మాలి చెప్పండి? స్త్రీలను నమ్మాలా, పురుషులను నమ్మాలా? అసలు ఎవరిని నమ్మే రోజులు ఇవి? కనీసము మనల్ని మనం కూడా నమ్మకూడదు, మనల్ని మనం కూడా నమ్మకూడదు. కాబట్టి మనం ఆలోచన చేయగలిగితే మనుషులు నమ్మదగిన వారు కాకపోయినా దేవుడు మాత్రము నమ్మదగిన దేవుడు ఆయన. ఇంకా ఆయన ఆయన యొక్క వ్యక్తిత్వం మనం చూడగలిగితే సమూయేలు మొదటి గ్రంథము సమూయేలు మొదటి గ్రంథము దయచేసి పదిహేనో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనాన్ని మనం అందరం కూడా చదువుకుందాము. పదిహేనో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనాన్ని మనం చదువుకుందాం. మరియు ఇశ్రాయేలీలకు ఆధారమైన వాడు నరుడు కాడు, ఆయన అబద్ధమాడడు, పశ్చాత్తాపడడు. దేవుడు అబద్ధమాడుటకు ఆయన నరుడు కాదు, నరుడు కాదు. మనుషులు అబద్ధాలాడతారు, కానీ దేవుడు అబద్ధమాడడు. ఆయన పశ్చాత్తాపడడు, ఆయన పశ్చాత్తాపడడు. కాబట్టి ఇవి దేవుని యొక్క వ్యక్తిత్వాలు. ఇవి ఆయన వ్యక్తిత్వం మనకు అర్థం కావాలి, ఆయన శక్తి సామర్థ్యాలు మనకు అర్థం కావాలి. ఎంత శక్తి కలిగిన వాడో, దేవునికి ఎంత క్యాలిబర్ ఉన్నదో, ఎంత సామర్థ్యం కలిగిన వాడో మనకు అర్థం కావాలి, మనకు అర్థం కావాలి. ఒకరోజు దేవదూతలు దేవదూతలు అబ్రహాము గారి దగ్గరికి వెళ్ళినప్పుడు జరిగిన ఒక ఇన్సిడెంట్ మీరు అందరూ కూడా చూడగలిగితే దయచేసి అందరం కూడా ఆదికాండము ఆదికాండం పద్దెనిమిదో అధ్యాయము ఆదికాండము పద్దెనిమిదో అధ్యాయము పన్నెండు నుంచి పదిహేను వచనాలు మనం అందరం కూడా చదువుకుందాము. శారా, నేను బలము ఉడిగిన దాననైన తర్వాత నాకు సుఖము కలుగునా? నా యజమానుడు వృద్ధుడై ఉన్నాడు గదా అని తనలో నవ్వుకొనెను. అంతటా అబ్రహ అంతటా యెహోవా అబ్రహాముతో, వృద్ధురాలనైన నేను నిశ్చయముగా ప్రసవించెదనా అని శారా నవ్వనేలా? యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? మీదటికి ఈ కాలమున నిర్ణయ కాలమందు నీ యొద్దకు తిరిగి వచ్చెదను, అప్పుడు శారాకు కుమారుడు కలుగుననెను. శారా భయపడి నేను నవ్వలేదని చెప్పగా ఆయన, అవును నీవు నవ్వితివనేను. ఇక్కడ మనం ఆలోచన చేయగలిగితే శారా గారికి స్త్రీ ధర్మం నిలిచిపోయింది. అప్పటికి ఆమె ఓల్డేజ్లోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఆమె అంటుంది, ఇప్పుడు నేను కనగలనా, ఇప్పుడు నేను కనగలనా అంటే దేవుడు అంటున్నాడు, దేవునికి అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా అని అంటున్నాడు. ఏమున్నది అసాధ్యమైనది మీరు ఆలోచించండి. అందుకే ఆయన శక్తి సామర్థ్యాలు మనకు అర్థం కావాలి, మనకు అర్థం కావాలి. ఆ తర్వాత మీరు చూడగలిగితే, మనమందరం కూడా ఆలోచన చేయగలిగితే, షడ్రక్ మేషక్ అబేద్నెగోలను అగ్నిగుండంలో వేస్తాం ఈ ప్రతిమకు మొక్కము అంటే, నువ్వు వేసిన మేము మా దేవుడు రక్షించిన రక్షించకపోయినా నీవు నిలబెట్టిన ప్రతిమకు మాత్రము మేము మొక్కమన్నారు. అలాగే దానియేలు గారు కూడా ప్రార్థన చేస్తే నిన్ను సింహాల బోన్లో వేస్తాము అనే చట్టం చేసిన ఆయన యెరూషలేం వైపు కిటికీని తీసి ఆయన ప్రార్థించేవాడు సింహాల బోన్లో వేశారు. మరి వాళ్ళకు అగ్ని ఎందుకు హాని చేయలేదు, సింహాలు ఎందుకు దానియేలు గారికి హాని చేయలేదంటే దేవుని శక్తి సామర్థ్యాలు వాళ్ళు నమ్మారు. నా దేవుడికి అసాధ్యమైనది ఏమున్నది? అగ్నిలో వేయగానే మొట్టమొదటి కాలిపోయేటం ఏంటంటే వెంట్రుకలు కాలిపోతాయి. అలాంటిది అగ్నిలో వేసిన వాళ్ళ వెంట్రుకలు కాలిపోలేదు, వాళ్ళు కాలిపోలేదు, సింహాలు దానియేలు గారికి ఏ హాని చేయలేదంటే దేవుని శక్తి సామర్థ్యాలు వాళ్ళు నమ్మారు, వాళ్ళు నమ్మారు. అందుకే మనం ఆలోచన చేయగలిగితే, ఇదిగోనండి విశ్వాసము, మనము దేవుని మీద విశ్వాసం ఉంచుతున్నాము, ఆయన నమ్ముతున్న మనము ఆయన ఫలమిస్తాడని మనము నమ్మవలెను కదా. ఇప్పుడు మనం ఏం ఆలోచిస్తున్నాము అంటే ఇశ్రాయేలీలకున్న గొప్ప విశ్వాసము మనకు ఉన్నదా అని మనం అందరం కూడా ఆలోచిస్తున్నాం. మరలా మాట మనం చదువుకోగలిగితే హెబ్రీలకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం మరొకసారి మనం చదువుకోగలిగితే,
విశ్వాసమును బట్టి
హెబ్రీలకు రాసిన పత్రిక పద పదకొండో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం, విశ్వాసమును బట్టి
వారు పొడి నేల మీద
వారు పొడి నేల మీద నడిచినట్లు ఎర్ర సముద్రములో బడి నడిచిపోయిరి, ఐగుప్తీయులు అలాగు చెయ్యజూసి మునిగిపోయిరి.
పోయిరి.
ఇక్కడ మనము ఇశ్రాయేలీలకున్న గొప్ప విశ్వాసం ఏంటో మనకు అర్థం కావాలి. ఏంటి వాళ్ళకున్న గొప్ప విశ్వాసము అన్నప్పుడు, ఐగుప్తు దేశములో ఇస్రాయేలీలు ఉన్నప్పుడు ఐగుప్తీల మీదకి దేవుడు పది తెగుళ్ళు పంపించాడు. పది తెగుళ్ళు పంపించాడు కదండి. ఈ పది తెగుళ్ళు ఇశ్రాయేలీలకు ఏ హాని చెయ్యలేదు, ఏ హాని చెయ్యలేదు. మొత్తం దేశమంతా మూడు రోజులు కటిక చీకటి ఉంటే ఇశ్రాయేలీల ఇళ్లలో వెలుగు ఉండెను అని మనం చదువుకుంటాం. ఎంత అద్భుతం మీరు ఆలోచించండి. ఈరోజు పవర్ ఆగిపోగానే ఇన్వర్టర్ ఉన్న వాళ్ళ ఇంట్లో ఏ విధంగా అయితే లైట్ వెలుగుతాయో, ఆ రోజు దేశమంతా మూడు రోజులు కటిక చీకటి, కనీసం వాళ్ళ చెయ్యి కూడా కనబడక అంత చీకటిలో కూడా అయినను ఇశ్రాయేలీల గృహములలో వెలుగు ఉండెను. అంటే దేవుని యొక్క శక్తి సామర్థ్యాలు ఇస్రాయేలీలు ఐగుప్తు దేశములో కన్నులారా చూశారు, కన్నులారా చూశారు. ఆ తర్వాత అండి వాళ్ళు బయలుదేరారు, ఐగుప్తు దేశంలో నుంచి బయలుదేరారు. ఎంతమంది బయలుదేరారు? కాల్బలం ఎంతమంది అంటే ఆరు లక్షల మూడు వేల ఐదు వందల యాభై మంది. ఇది కాల్బలం అంటే యుద్ధం చేసేవాళ్ళు పురుషుల సంఖ్య అది.
మరి స్త్రీలు ఎంతమంది, వృద్ధులు ఎంతమంది, యవనస్తులు ఎంతమంది, పిల్లలు ఎంతమంది, అందులో మిశ్రిత జనం వచ్చింది. ఐగుప్తు దేశంలో అద్భుతాలు చూసి ఓహో మీ దేవుడు గొప్పవాడని కొంతమంది ఐగుప్తీయులు కూడా బయలుదేరారు. మిశ్రిత జనము కూడా బయలుదేరింది. వీళ్ళందరూ కలుపుకుంటే ఇరవై ముప్పై లక్షల మంది ఐగుప్తు దేశములో నుండి బయలుదేరారు. ఐగుప్తు దేశములో నుండి బయలుదేరారు. ఇలా బయలుదేరి ఎర్ర సముద్రం దగ్గరికి వచ్చారు వీళ్ళు. ఎర్ర సముద్రం దగ్గరికి వీళ్ళు వచ్చారు. ఎర్ర సముద్రం దగ్గరికి వచ్చిన తర్వాత ఏం జరిగింది అంటే, వెనకాలేమో ఫరో రథ సైన్యాలు, ఫరో రథముల మీద వస్తున్నాడు. ఆరు వందల రథముల మీద వస్తున్నాడు ఫరో. వీ ముందేముంది? ఎర్ర సముద్రం ఉంది. వెనకాలేముంది? ఫరో సైన్యం ఉంది. ఇప్పుడు వీళ్ళు ఎక్కడ ఉన్నారు అంటే మధ్యలో ఉన్నారు. మధ్యలో ఉన్నారు ఇశ్రాయేలీలు. ముందు నొయ్యి, వెనకాల గొయ్యిలాగుంది ఇశ్రాయేలీల పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో మనం ఆలోచన చేయగలిగితే అప్పుడు దేవుడు ఏం చేశాడు అన్నప్పుడు, అప్పుడు మోషే గారు ప్రార్థన చేయటం, ఆ కర్రతో నేల మీద కొట్టగానే సముద్రము రెండుగా పాయలవటము, తడి నేల కాదండి పొడి నేలగా మారిపోయింది, ఆరిన నేలగా మారిపోయింది. ఆరిన నేలలో ఇశ్రాయేలీలందరూ నడుచుకుంటూ ఎక్కడికి వెళ్ళిపోయారు? బయటికి వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఈ ఫరో సైన్యం కూడా, ఐగుప్తీయులు కూడా అలాగే చేయాలనుకున్నారు. కానీ అక్కడంతా కూడా సముద్రం వాళ్ళని కప్పేయటం అనేది మనందరికీ తెలిసిన సందర్భం. ఇప్పుడు నేను అడుగుతున్నాను ఇప్పుడు నేను అడుగుతున్నాను మరి ఇక్కడ వాళ్ళ గొప్ప విశ్వాసం ఏముందని నేను అడుగుతున్నాను. ఏం గొప్ప విశ్వాసం ఉందంటే, ఇప్పుడు ఒకవేళ మీ అందరినీ నేను సముద్రం దగ్గర తీసుకెళ్ళాను అనుకోండి, కాసేపు ఇప్పుడు బందర్ దగ్గర కానివ్వండి, ఆ నెల్లూరులో కానివ్వండి, చీరాలు, ఇవన్నీ ఒక సముద్రం ఉంది, సీషోర్ ఉంది కదండి, సముద్రం ఉంది కదా. ఇప్పుడు నేను తీసుకెళ్ళాను అనుకోండి, ఇప్పుడు సముద్రం రెండుగా పాయలైన తర్వాత మీరు నడవండి అంటే ఎంతమంది నడుస్తారు? అమ్మ ఉన్నదా? నడవమంటే నడుస్తామా? కానీ అక్కడ సముద్రములో ఆరిన నేలగా మారిన తర్వాత ఇశ్రాయేలీలందరూ సముద్రములో నుంచి నడుచుకుంటూ వెళ్ళిపోయారు. ఎందుకంటే దేవుని శక్తి సామర్థ్యాలు, దేవుని యొక్క వ్యక్తిత్వం అనేది ఎక్కడ చూశారు వాళ్ళు? ఐగుప్తు దేశములో చూశారు. ఒకరోజు ఒక అతను నయగర ఫాల్స్ మీద నయగర ఫాల్స్ మీద సుమారుగా రెండు వందల ఇరవై ఫీట్ల ఎత్తు, రెండు వందల ఇరవై ఫీట్ల ఎత్తు, సుమారుగా రెండు వేల ఫీట్ల పొడవుతో ఒక దారం కట్టాడు. రోప్ వాక్ అంటారు దాన్ని, రోప్ వాక్ అంటారు కదమ్మా. ఒక తాడు కట్టాడు. ఆ తాడు మీద ఏం చేశాడంటే, ఆ తాడు మీద కర్ర సాయంతో ఇటు నుంచి అటు వెళ్ళాడు, అటు నుండి ఇటు ఇటు వచ్చాడు.
బాగా వినండి, రైట్. ఇక రెండోసారి ఏం జరిగిందంటే రెండోసారి ఏం జరిగిందంటే వాళ్ళ కొడుకును రమ్మన్నాడు. అప్పుడు అబ్బాయిని రమ్మన్నాడు. అబ్బాయి రమ్మంటే అక్కడ ఉన్న వాళ్ళు అంటున్నారు, ఓరు అబ్బాయి ఓరు అబ్బాయి ఎందుకు వెళ్తున్నావు, ఏమన్నా అయితే ఎలాగంటే ఆయన ఏం కాదు, ఆయన ఎవరంటే మా డాడీ అని చెప్పి వాళ్ళ కొడుకును ఎక్కించుకున్నాడు. అటు వెళ్ళాడు, మళ్ళీ ఇటు క్షేమముగా వచ్చాడు. ఇప్పుడు ఆయన అడుగుతున్నాడు, ఇప్పుడు నేను అటు వెళ్ళటం ఇటు రావటం మీరు అందరూ చూసారా? చూసాము. అయితే మీలో నేను అటు వెళ్ళి అటు తీసుకొని వెళ్ళి ఇటు తీసుకొని వస్తానని ఎంతమంది అయితే నమ్ముతున్నారో వాళ్ళు ఒకళ్ళు వచ్చి నా మీద కూర్చోండి అంటే అందరూ పరిగెత్తుతున్నారు. అదేంటంటే రెండు సార్లు చూశారు కదా, రెండు సార్లు చూశారు కదా, ఒకవేళ అందులో పడితే అసలే నయగర వాటర్ ఫాల్స్ మరి. కాబట్టి మనం ఆలోచన చేయగలిగితే, అందుకేనండి ఇశ్రాయేలీలలో మనకేం కనపడుతుంది? ఇశ్రాయేలీలలో గొప్ప విశ్వాసం కన. ఒకవేళ సముద్రం మనల్ని కప్పేస్తే, మధ్యలోకి వెళ్ళిన తర్వాత సముద్రం అంతా కూడా మనల్ని జల సమాధి చేస్తే, ఒకవేళ మన పరిస్థితి ఏంటి, ఎటు పరిగెత్తుతామని ఇశ్రాయేలీలు దేవుణ్ణి అనుమానించలేదు, అనుమానించలేదు. దేవుని శక్తి సామర్థ్యాలు నమ్మారు. మా దేవుడు మమ్మల్ని కాపాడతారు అనుకున్నారు. ఆ పొడి నేల మీద, ఆరిన నేల మీద నడుచుకుంటూ ఇశ్రాయేలీలు వెళ్ళిపోయారు. కాబట్టి మనకు దేవుడు ఏం చెబుతున్నాడంటే, ఒకవేళ మీరు కూడా నమ్మగలిగితే, ఆనాడు ఇశ్రాయేలీలలో ఉన్న గొప్ప విశ్వాసం ఒకవేళ మీలో కూడా మీలో కూడా ఉండగలిగితే, అందుకే అంటున్నాడు మత్తయి సువార్త, దయచేసి మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై రెండో వచనాన్ని మనం అందరం కూడా చదువుకుందాము. ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై రెండో వచనాన్ని మనం అందరం కూడా చదువుకుందాం. చదవమ్మా.
మరియు మీరు ప్రార్థన
మీరు ప్రార్థన చేయునప్పుడు వేటిని అడుగుదురో అవి దొరికినవని నమ్మిన ఎడల
వాటన్నింటినీ పొందుదురని
వాటన్నింటినీ పొందుదురని వారితో చెప్పెను.
వారితో
మీరు వేటి కొరకైతే ప్రార్థిస్తున్నారో అవి మేము పొందుకుంటాము, ఖచ్చితంగా మా దేవుడు మాకు ఇస్తాడని మీరు నమ్మిన ఎడల. అందుకే దేవుడు ఫలము దయచేయువాడని మీరు నమ్మవలెను కదా. ఇశ్రాయేలీలు ఎన్నోసార్లు ఫెయిల్ అయ్యారు విశ్వాసంలో, దేవుని మీద విశ్వాసం ఉంచలేదు. కానీ ఎర్ర సముద్రము దగ్గర గొప్ప విశ్వాసం వారిలో కనబడుతుంది. అనుమానం రాలేదండి, అనుమానం రాలేదు ఇశ్రాయేలు. అందుకే దేవుడు అంట, మీరు ప్రార్థించేది ఏదైతే ఇదిగో అడుగుతున్నారో దేవుణ్ణి ప్రార్థనలో, అది దేవుడు నాకు ఇస్తాడు ఖచ్చితంగా అని మీరు నమ్మితే దాన్ని పొందుకుంటారు అంటున్నాడు. తర్వాత మార్కు సువార్త తొమ్మిది ఇరవై మూడులో కూడా, మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయము ఇరవై మూడో వచనాన్ని మనం అందరం కూడా చదవగలిగితే, తొమ్మిది ఇరవై మూడు తొమ్మిది ఇరవై మూడు. అందుకు యేసు, నమ్ముట నీ వలనైతే నమ్మిన వానికి సమస్తము సాధ్యమే, సమస్తము సాధ్యమే. అందుకే ఆయన అంటున్నాడు, మీరు నమ్మండి, మీరు నమ్మండి, ఏదైతే మీరు ప్రార్థిస్తున్నారో అది దొరికినదని మీరు నమ్మండి. చివరిగా యోహాను సువార్త పదకొండో అధ్యాయము నలభయో వచనాన్ని చూసుకొని మనమందరము కూడా ముగింపులోనికి వెళ్ళిపోదాం. యోహాను సువార్త పదకొండో అధ్యాయము నలభయో వచనాన్ని చదువుకొని ముగించుకుందాం. చదవండి. నీవు నమ్మిన ఎడల దేవుని మహిమను చూచెదవు. ఆనాడు ఇశ్రాయేలీలు నమ్మి దేవుని మహిమను చూశారు. ఈరోజు మీరు కూడా నమ్మిన ఎడల దేవుని మహిమను మీరు చూచెదరు. ఏదైతే మీరు అడుగుతున్నారో అది ఉద్యోగాల కొరకు కావచ్చు, అది మ్యారేజెస్ కొరకు కావచ్చు, అది గర్భఫలాల కొరకు కావచ్చు, అది కోర్టు విషయాలు కావచ్చు, అది ప్రాబ్లమ్స్, అది ఏదైనా కానివ్వండి, నా దేవుడు నాకు ఫలము దయచేస్తాడు అని మీరు నమ్మిన ఎడల, మీరు నమ్మిన ఎడల, మీరు నమ్మిన ఎడల ఒకనాడు ఇశ్రాయేలీలకు ఉన్న ఆ గొప్ప విశ్వాసము ఈరోజు అంత విశ్వాసము మనలో ఉందో లేదో ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎన్నోసార్లు వాళ్ళు ఫెయిల్ అయిన వారే, కానీ ఆ ఎర్ర సముద్రము దగ్గర వాళ్ళలో ఒక గొప్ప విశ్వాసం మనకు కనపడుతుంది. అందుకే మీరు నమ్మండి. అందుకే ఆయన ఉన్నాడని నమ్మాలి, ఆయన ఫలము దయచేయవాడని మీరు నమ్మవలెను కదా. ఖచ్చితంగా మీరు ప్రార్థించేది మీరు నమ్ముతున్నారు, ఆయన ఇస్తాడు అనుకుంటే ఖచ్చితంగా ఆయన ఫలం ఇస్తాడు, ఫలం ఇస్తాడు. కాబట్టి నమ్ముట నీ వలనైతే నువ్వు నమ్మువానికి సమస్తము సాధ్యమే అంటున్నాడు. కాబట్టి మనం ఆలోచన చేయగలిగితే ఇశ్రాయేలీలు నమ్మినప్పుడు మరి మనం ఎంత నమ్మాలి మీరు ఆలోచించండి. మనము కూడా అలాంటి నమ్మకాన్ని మనం పెంపొందించుకోవాలని, దేవుడు కోరుకుంటున్న ఆ నమ్మకము, ఆ విశ్వాసం మనలో రావాలని కోరుకుంటాం. ఈ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్. ఈ సమయంలో.